ఇప్పటి వరకు తెలుసుకున్నటువంటి దానిలో బైకులు, మూడు బైకులు ఉండడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు, ఆ తర్వాత ఇంకా ఇంట్లో మూడు కర్ర మంచాలు ఉంటే ఎలాంటి ఫలితాలు, ఇట్లాంటివన్నీ మనం ఇప్పుడు తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ తెలుసుకోబోయేటువంటి విషయం ఏమిటి అంటే, మరి ముఖ్యంగా ఈరోజు ప్రతి ఒక్కరూ ఏదో ఒక రకమైనటువంటి సమస్యలు, ఒకరికి వివాహాలు కావట్లేవని, ఒకరికి ఉద్యోగాల గురించి, ఒకరికి ఇల్లు కట్టలేకపోతున్నాను, ఒకరు భార్యాభర్తల యొక్క సఖ్యత లేకుండా పోవడం, ఒకరు దాదాపు ఏమనిపిస్తుంది అంటే ఒకరికి ఎంత డబ్బు తెచ్చి పెట్టినా ఖర్చు అయిపోతుందని. ఇవి ఇలా ఎందుకు జరుగుతున్నాయి? ఇలా ఇంకా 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 చాలా చాలా తెలుసుకుంటే, కొన్ని రకాలైనటువంటి మేము ఎంత కూడబెట్టినా కానీ, లేకపోతే మేము ఎంత కలిసిమెలిసి వ్యాపారాలు ఉన్నా కానీ, అలా వ్యాపారం ఫెయిల్ అయిపోతుంది, ఆ వ్యాపారంలో లాస్ అయిపోతుంది, పొత్తుల వ్యాపారాలు మాకు పనికొస్తలేవు. ఇటు తర్వాత మేము వ్యవసాయం చేస్తున్నాం, ఆ వ్యవసాయ రంగంలో కూడా ఇబ్బందులు జరుగుతున్నాయి. మేము కూలి పనులు చేస్తున్నాం, కూలి పనులు చేస్తున్నటువంటి దాంట్లో అక్కడ కూడా మాకు ఇబ్బందులు జరుగుతున్నాయి. వచ్చినటువంటి డబ్బులు ఇలా వస్తూ ఉన్నాయి, అలా పోతూ ఉన్నాయి. ఇలా జరుగుతూ ఉన్నటువంటి వాళ్ళు ఇటు ఎంప్లాయీస్ పరంగా నుంచి కానీ, ఇటు డైలీ వర్క్స్ నుంచి కానీ, బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళ నుంచి కానీ చాలామంది నుంచి ఇలాంటి క్వశ్చన్స్ మాకు, మేము ప్రతిరోజు చాలా చాలా ప్రాంతాల్లో తిరుగుతున్నప్పుడు ఇలాంటి క్వశ్చన్స్ రైజ్ అవుతుంటాయి. ఇది ఎందుకు జరుగుతున్నాయి, ఇలాంటి క్వశ్చన్స్ ఎందుకు వస్తున్నాయి అని కనుక మనం పరిశీలన చేసినట్లయితే, మరి వీటికి ఎందుకు జరుగుతున్నాయి అని అంటే, మనము కొన్ని సంవత్సరాల క్రితం వెళ్ళినట్లయితే, ఒక 30 సంవత్సరాల క్రితం వెళితే గ్రామీణ ప్రాంతాలలో సమృద్ధి అయినటువంటి పాడి పంట ఉండేది. ముఖ్యంగా పాడి పంటలు ఉండేవి. ఈ పాడి పంటలు ఎప్పుడైతే ఉన్నాయో ఆ సమయంలో ఆ యొక్క భూమిని దున్ని అనేక రకాల పంటలు, అనేక రకాల దినుసులు పండించేటువంటి వాళ్ళు మన రైతులు. అలాంటి పండించినటువంటి దాంట్లో మనకు వడ్లు పండేది, జొన్నలు పండేది, మొక్కజొన్నలు పండేది, కందులు పండేది, పెసళ్ళు పండేది, నువ్వులు పండేది, అవిసెలు పండేది, ఆడ తర్వాత గోధుమలు పండేది, ఇలా మంచి శనగలు, ఇలా రకరకాలైనటువంటి నవధాన్యాలు పండినవి. ఈ నవధాన్యాలు పండినాయి కాబట్టి ఆ రోజుల్లో నవధాన్యాలు పండడం వల్ల ఇంటి యందు వచ్చినటువంటి, ఎక్కడ తిరిగి వచ్చినటువంటి వ్యక్తికి కానీ ఇంటి యందు సమృద్ధమైనటువంటి నవధాన్యాల యొక్క అనుగ్రహం ఉండేది. పండుగలు వస్తున్నాయనుకో, దీపావళికి, దసరాకు, అనేక రకాలైనటువంటి పండుగల సమయంలో ఈ యొక్క దినుసుల యొక్క ప్రాధాన్యత ఎక్కువ ఉండేది. సంక్రాంతి సమయంలో గొబ్బెమ్మలు చేసి అక్కడ నవధాన్యాల లెక్క ఈ యొక్క తొమ్మిది రకాలు మన ఇంటి యందు అంటే మన ఇంట్లో ఉండబడిన ఈ 9 రకాల దినుసులు, ఆ యొక్క ధాన్యాలు ఆ యొక్క గొబ్బెమ్మల మీద పోసేవాళ్ళు. అంటే అవి ఎక్కడి నుంచి వచ్చినాయి? మనం పండిస్తేనే వచ్చినాయి. అలా ఎవరైతే ఇంటి యందు సంక్రాంతి సమయంలో ఆవు పేడతో అలికి గొబ్బెమ్మలను పెట్టి ముగ్గులు వేసి రంగవల్లిలా చేసినట్లయిన ఆ పండుగలలో అందరూ మమేకంగా పాల్గొనేవారు. భోగి మంటలు ఉండేవి. ఇవన్నీ తగ్గిపోతూ వచ్చినాయి. అంటే దీని వెనుక ఉండబడిన విషయం ఏమిటి అంటే, మరీ ముఖ్యంగా ఈ యొక్క ధాన్యాలు మనం ఎప్పుడైతే వాటిని పట్టుకోవడం తగ్గిపోయిందో, నవధాన్యాలు మన చేతి నుంచి పట్టుకోవడం, మన ఇంట్లో ఉండడం, మన ఇంట్లో ప్రతి, అంటే మనకు ఒక ఇండ్లల్లో దేవునర్ర అని ఉండేది. అలా ఆ దేవునర్ర దాంట్లో ఒక అక్కడ కుండలల్లో ఈ ధాన్యాలు పోసి ఉండేది. వడ్లు కానీ, పెసళ్ళు కానీ, అనేక రకాలుగా నువ్వులు కానీ ఆ ధాన్యాలు పోసి ఉండేది. అలా పోసి ఉన్నటువంటి సమయంలో విషయం మనకేం జరిగేది అంటే, ఆ ధాన్యాలు ఇంటి యందు సమృద్ధిగా ఉన్నప్పుడు మన ఇంటికాడనే కాదు, ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఇలా ధాన్యాలు అనేక రకాలుగా నిల్వ చేసేవారు. ఇలా నిల్వ ఎప్పుడైతే చేస్తూ వెళ్ళారో అప్పుడు ఇలాంటి సమస్యలు ఎక్కువ రాలే. భార్యాభర్తలకు సంబంధించినటువంటి దోషాలు ఎక్కువ లేవు, సంతానంలో ఇబ్బందులు లేవు, లేట్ మ్యారేజీలు లేవు, ఉద్యోగంలో ఇబ్బందులు లేవు, కలిసిమెలిసి చక్కగా ఉండేవారు. ఈ అక్కడ ఆ రోజు ఎలాంటి గొడవలు లేవు. ఈ చాలా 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 వరకు ఆ రోజుల్లో ఇబ్బందులు అనేది తక్కువగా ఉండేది. దేనికి కారణం అంటే ఒక 70 నుంచి 80% వరకు ఆ రోజు నవధాన్యాల యొక్క ప్రాధాన్యత మనకి ఎక్కువగా మనం వాడినాం. మనము ఏదో ఒక రకంగా అంటే మనము డైరెక్ట్ పోయి మనం వాడడం కాదు కానీ, ఒకసారి పొలంలో మనం తిరగడం, చిలకలలో తిరగడం, చేనులలో ఉండడం, ఆ ఇంటికి వచ్చినాక అవి నిక్షిప్తపరిచినాక, ఆ నిక్షిప్తపరిచిన తర్వాత ఆ యొక్క పాత్రలలో అవి చక్కగా ఉండడం, అవన్నీ మనము ఎక్కువగా వాటిని మనము ఆస్వాదించినాం కాబట్టి వాటి యొక్క ప్రాధాన్యత మన పైన అధికంగా ఉన్నది. ఇప్పుడు వడ్లు అంటే అవి మనం బియ్యంలా తీసుకుంటాం, మనం పల్లీలు తీసుకుంటాం, తర్వాత మంచి శనగలు తీసుకుంటాం. ఇలా మనం పెసళ్ళు పప్పుగా, పప్పు దినుసులుగా వాడతాం, నువ్వులు వాడతాం. ఇలా అనేక రకాలుగా ఆ వాడుతున్నటువంటి దినుసులు ఈరోజు క్రమక్రమేణా తగ్గిపోవడం, వాటికి విలువ ఎక్కువ రావడం, అవి పండించకపోవడము, అవి ఎక్కడైతే ఈ నవధాన్యాలు పండుతాయో అక్కడ ఎక్కువగా ఈ యొక్క గ్రహ దోషాల నుంచి నివారించబడతాయని మనము ఎక్కువగా తెలుసుకోవచ్చు. కావున అందుకనే ఇవి పూర్వకాలంలో ఇవి చక్కగా అన్ని విధానాల్లో మనం అందరము అనేక, ఇంకొకటి మరీ ముఖ్యంగా వీటితో పాటుగా అనేకమైనటువంటి ఇప్పుడు జబ్బులు రావడం జరుగుతుంది.
కాబట్టి ఆ రోజు ఇన్ని రకాల దినుసులతో తిన్నప్పుడు ఎలాంటి జబ్బులు లేవు. కానీ ఈ రోజు ఎక్కువగా వీటితోని, అంటే మనం ఎప్పుడైతే వీటికి దూరం అవుతున్నామో, ఈ దినుసులకు ఎప్పుడైతే దూరం అవుతున్నామో అనేక రకాలైనటువంటి జబ్బులు రావడం జరుగుతుంది. ఆ రోజు నువ్వులతో చేసినటువంటి ఆహార పదార్థాలు తిన్నాం. తర్వాత పల్లీలతోని ఇలా పల్లి నూనెగా వాడాము. ఇలాంటి అనేక రకాలుగా వాడడం వల్ల మనకి ఎక్కువగా వాటి నుంచి మనకు వచ్చేటువంటి ఆరోగ్యమైనటువంటి ఔషధాలు మనం తీసుకున్నాము. ఇప్పుడు అనారోగ్య విధానాలు తింటే మామూలుగా వరి అన్నంతో కూడుకున్నటువంటిది ఏదో రకమైనటువంటి కూర అది తీసుకోవడం, తద్వారా మనిషికి సరైనటువంటి పోషక పదార్థాలు లేనటువంటి చెట్ల వచ్చి మనం మొక్కలు ఎలా ఉంటాయో, పోషక పదార్థాలు అందనటువంటి మొక్కలు ఎలా ఉంటాయో, అలా పోషక పదార్థాలు లేనటువంటి మనుషుల్లా మనల్ని భూమి మీద తిరుగాడుతున్నారు. వచ్చినటువంటి మన ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి కరోనా సమయంలో జన విధానాల్లో మరింకా మనిషి తత్వంలో చాలా అలసత్వం తయారవ్వడం జరిగింది. ఈ రోజు కాలంలో ఒకప్పుడు ప్రతి ఒక్కరు ఇంటి యందు ఉండబడిన దాంట్లలో నువ్వుల నూనె ఉండేది. నువ్వుల నూనె చాలా చాలా అద్భుతమైనటువంటి కాళ్ళు గుంజడంలో, ఆ యొక్క తలనొప్పులు, కాళ్ళు గుంజడం, నరాలకు సంబంధించింది అనేక రకాల వాటికి ఒక నువ్వుల నూనె చెక్ పెడుతుందనే ఆ రోజు వాళ్ళు నమ్మేవారు. కావున అలాంటి వాళ్ళు వాడిరు. కావున ఇవన్నీ ఎప్పుడు ఏది తీసుకున్నా ఎట్లా తీసుకున్నా నవధాన్యాలు మన ఇంటిలందు మన నిక్షిప్తపరిచినప్పుడు రోజే చాలా వరకు మనకు చాలా అయినటువంటి శుభ పరిణామాలు ఉంటాయని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజుల్లో ఏదైనా లేట్ మ్యారేజ్ అంటే వివాహం కావట్లేదు, ఇలా సంతానాలు కావట్లేదు అంటే ఏం చేస్తున్నాం ఈ మధ్యలో మేము ఖచ్చితంగా ఏం చేస్తున్నాం, మీరు నవగ్రహ పూజ చేసుకోండి, లేదా కాళేశ్వరం పోండి, లేదా ఈ హోమం చేసుకోండి. ఇలా మనం ఎక్కువ రాయడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే కనీసం ఇక్కడ నేను చెప్పేటువంటి మరీ ముఖ్యమైనటువంటి విషయం మీరు గ్రహించాలి. కనీసం అప్పుడు మీరు నవధాన్యాల పూజ చేస్తున్నప్పుడు ఏం చేస్తాం, ప్రతి ఒక్కరు నవధాన్యాలు చేయితోని వేపిస్తాం. అలా వేపించినప్పుడు ఆ ఒక 10 నిమిషాలు, 20 నిమిషాలు లేదా గంట సేపట్ల ఆ నవధాన్యాలు మన చుట్టూ ఉంటాయి కాబట్టి అదొక రకమైనటువంటి, ఇదొక నాకు నా గ్రహస్థాన పూజ జరుగుతుంది, నా గ్రహ దోషాలు తొలగిపోతున్నాయి అనే మన ఒక విధానంలో ఉంటాయి. ఇలా నవగ్రహ శాంతి చేసిన తర్వాత చాలా వరకు ఫలితాలు వచ్చినటువంటి వాళ్ళు చాలా ఉన్నారు. 100కు 100 మంది అని చెప్తలేం కానీ 90% మంది ఫలితాలు వచ్చినటువంటి, ఈ మతం ఆ మతం అని కాదు, చాలామంది పర్పస్లో ఫలితాలు సంభవించినాయి. అది కాళేశ్వరం కానీ, కాళహస్తి కానీ, లేదా ఊరూరులో ఉండబడిన నవగ్రహ పూజలు కానీ, వీటిలలో తప్పనిసరి ఈ యొక్క పూజాదులు నిర్వహించడం, నవగ్రహ పూజలు చేయడం, అక్కడ ఉండబడినటువంటి నవగ్రహ దేవతల అనుగ్రహం కలిగి వాళ్ళకు శీఘ్రంగా కళ్యాణాలు కానీ, లేకపోతే సంతానాలు కానీ, మరి ఎటువంటి విషయాలలో కానీ వాళ్ళకి ఏదైనా దోషాలున్నా తొలగిపోవడానికి ఇవి చాలా పనిచేస్తాయి. కాబట్టి మరీ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ప్రధానంగా నవధాన్యాలు అనేది మనం వాళ్ళు అక్కడ ప్రయత్నం చేసి పూజ విధాలు నిర్వహించినాం కాబట్టి వారికి ఫలితాలు ఏర్పడ్డాయి అని చెప్తూ ఉన్నాం. అంటే మీరు చాలామంది అనుకుంటారు నవధాన్యాలు ఉంటే అద్భుతాలు జరుగుతాయి అంటే తప్పనిసరిగా అద్భుతాలు జరుగుతాయి. కానీ మరి ఇప్పుడు ఒక కొద్దిగా అంటే ఇది ఈస మాత్రం మనం ఆ టైంలో పూజ టైంలో మాత్రమే ముట్టుకున్నంత సేపట్లే అంత జరిగితే, మరి మనం ఖచ్చితంగా నవధాన్యాలను మనం మన ఇంటి యందు కానీ మన యొక్క విధానంలో అంటే మనం పంట పొలాల్లో కానీ అవి పంట పొలాల్లో వాటిని ఏపుగా పెరుగుతున్నటువంటి పొలాలను మనం ఏపుగా పెరుగుతున్నటువంటి ఆ యొక్క దినుసు మొక్కలు మనం చూసినప్పుడు ఎంత దోషం తొలగిపోవాలి. నువ్వు చేనులు అవుపడేది, నువ్వు చేనులు లేవు ఇప్పుడు, కందులు లేవు. ఇవన్నీ ఎక్కడో కొన్ని ప్రాంతాలు చాలా సుదీర్ఘమైన కొన్ని దూరాల ప్రాంతాలలో వాటిని పండించడం, వాటికి విపరీతమైనటువంటి ధరలు ఉండడం, అది రాను రాను ఇంకా అక్కడ కూడా పండించినటువంటి కాలంగానికి వస్తే దినుసులు లేనటువంటి ఓన్లీ ఒడ్లు, ఓన్లీ ఒడ్లు, ఈ ఒడ్లు మాత్రమే ఉండిపోతాయి. మిగతా దినుసులు అన్నీ దూరం అయిపోతాయి. ప్రతి ఒక్క కాయ అనేది ఉండదు. ఇక జీవితం అంతా రాను రాను ఒక్కటి మాత్రం చెప్పొచ్చు, రాను రాను మళ్ళీ మన యొక్క జీవన గతి అంత ఎక్కడికి పోతుందంటే మళ్ళీ అడవులోకి పోతుంది. ఆఖరికి చెట్లకు ఆకులు మాత్రమే మిగులుతాయి. ఆ ఆకులు మాత్రం తినేటువంటి సమయాలు సంభవిస్తాయని కూడా శాస్త్రంలో చెప్పబడుతూ ఉంటుంది. కావున మనం ఎప్పుడైనా కానీ ఏదైనా కానీ ప్రతిదీ మన యొక్క మన చేతుల్లో ఉంటుంది. అది మన చేతుల నుంచి పోయేంత వరకు మనం చూసుకోవడానికి వాటిని మనం క్రమపద్ధతిగా ఉంచుకోవడమే మనకుండబడినటువంటి పద్ధతి అనమాట. అది అంటే మరి ముఖ్యంగా నవధాన్యాల గురించి ఇవి చెప్పడం అనేది జరుగుతుంది. వీటిని మీరు ఈ వీడియో ద్వారా మీకు ఇది ఈ యొక్క వీడియో పర్పస్లో మీకు తప్పనిసరి కొన్ని కొన్ని సూచనలు సలహాలు కానీ ఇవ్వడానికి మీరు చేయండి. ఓకే, ఈ యొక్క వీడియోను మీరు షేర్ చేయండి, కామెంట్ చేయండి.